williamjames ఏమంటాడంటే ప్రతి వ్యక్తి కూడా స్టార్వేషన్ ఆఫ్ అప్రిషియేషన్ అనే దాంతో బాధపడుతుంటాడటండి. తనని ఎవరో ఒకరు అభినందించాలి, తనని ఎవరో ఒకరు గుర్తించాలి, నేనున్నాను అని ఎవరో ఒకరు రికగ్నైజ్ చేయాలని. ఏదో సినిమాలో అంటాడు అత్తారింటికి దారేదిలో, తప్పు చేస్తే శిక్షించు, లేదంటే దండించు, లేదంటే క్షమించు, కానీ మేమున్నామని గుర్తించు, రికగ్నైజ్ చేయి. భార్య తన మొగుడు తన కూర బాగుందని అని కోరుకుంటాడు, కానీ ఏనాడు కూడా కూరను బాగుందని చెప్పడండి. చీర బాగా కట్టుకుని వస్తుంది, మా ఆయన నన్ను పొగుడుతాడేమో అని, ఈ చీరలో బాగుందో అని అండండి. బొట్టు బాగా పెట్టుకుని వస్తుంది, ఈ బొట్టు దీనికి సూట్ అయిందని చెప్తాడని చెప్పడండి. ఎక్కడికి వెళ్ళినా సరే మనం ఇంకొకరు మన పేరు ఇంకొకరు తలుచుకోవాలనిపిస్తుంటాం. అందుకే మీరు పెళ్ళిళ్ళకో పేరెంటాలకు వెళ్ళినప్పుడు లక్ష్మి గారు బాగున్నారు, పేరు చ చదవండి, సుబ్బారావు గారు బాగున్నారా, ఎలా ఎంతకాలం అయిందండి మిమ్మల్ని చూసి, ఎంతకాలం అయింది అన్నారనుకోండి, సుబ్బారావు అనే పేరు పెళ్లి మధ్యలో వినబడితే ఆ సుబ్బారావు ఈగో సాటిస్ఫై అవుతుందన్నమాట. మీరు బాగున్నారండి, చాలా కాలం అయిందండి అలా అనొద్దండి. ఆయన పేరు ఉచ్చరించండి, పది మందిలో ఉచ్చరించండి. రామారావు గారు, సుబ్బారావు గారు, లక్ష్మి గారు, వెంకటలక్ష్మి గారు పేరు ఉచ్చరించండి. స్టార్వేషన్ ఆఫ్ అప్రిషియేషన్, అభినందించబడాలని. ఇప్పుడు ఆకలితో ఉంది, తిండి తిన్నాం, ఆకలి తగ్గిపోయింది, వాడికి అభినందించబడాలని కోరుకుంది, అప్రిషియేట్ చేయండి. నిద్ర వచ్చింది పడుకున్నావు, హ్యాపీ కనెస్ కావాలొచ్చింది ఏదో చేసావు, ఆకలేసింది తిన్నావు, ఇవన్నీ కూడా కోరికలండి. కోరికలు ప్రపంచం మొత్తం మీద ప్రతి ఒక్కడికి ఉన్న కోరిక ఇదే, starvation of appreciation, starvation of recognition. నన్ను గుర్తించాలి, నా గురించి ఎవడొకటి పట్టించుకోవాలి. కాఫీ బాగుంటే బాగుందని చెప్తే ఒక రూపాయి ఖర్చు లేదండి. అప్రిషియేట్ చేస్తే ఎవ్వరు కూడా ట్యాక్స్ తీసుకోరు. నిర్మలా సీతారామన్ కూడా ట్యాక్స్ తీసుకోదండి. లలితా సహస్రనామం అంటే వెయ్యి సార్లు అమ్మవారిని పొగడమని, విష్ణు సహస్రనామం అంటే వెయ్యి సార్లు విష్ణుమూర్తిని పొగడమని, శివస్థుతి అంటే పొగడమని, హనుమాన్ చాలీస్ అంటే పొగడమని. దేవుళ్ళే పొగడపోతే పడ్డం లేదా? సుప్రభాతం కౌసల్య సుప్రభాతం అంటే నేను నిలబడితే మాస్, నేను పడుకుంటా మాస్, మమ మాస్ అని. దేవుళ్ళంతాలకి దిక్కు లేదండి, పొగడపోతే పడరు. నీ పిల్లలంతా, పిల్లలంతా, స్టూడెంట్లు అంటే, టీచర్ అంతా, ప్రొఫెసర్ అంతా, బాస్ అంతా, సబార్డినేట్ అంటే, కస్టమర్స్ అంతా, కస్టమర్ను కూడా ఇష్టమర్గా మార్చుకోవడం అని appreciation technical. William James famous, world famous psychologist. ఇటువంటి కంటెంట్ కావాలంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారి అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీన్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో.